Evening, welcome to Raj News. Bharat America ఉద్రిక్తతలు మరో మలుపు తిరుగుతున్నాయి. రష్యా ముడి చమురు కొనుగోలు ఒకవేళ నిలిపివేస్తే కనుక ఈ ఆర్థిక సంవత్సరంలోనే దాదాపుగా ఇంధన దిగుమతి బిల్లులో భారత్ ఆల్రెడీ తొమ్మిది బిలియన్ డాలర్లు, అంటే వచ్చే ఏడాదిలో చూస్తే కనుక పన్నెండు బిలియన్ డాలర్లు అదనంగా చెల్లించాల్సి వస్తుందని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక ఒకటి హెచ్చరించింది. అంటే సుమారు లక్ష కోట్ల వరకు భారం అవుతుందని అంచనా వేస్తోంది. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా చమురుపై ఆధారపడ్డాన్ని గణనీయంగా పెంచుకున్న భారతీయ శుద్ధి కర్మాగారాలకు ఇప్పుడు ఇది కత్తి మీద సాము. అంటే రష్యా సరఫరాలు నిలిపేస్తే సౌదీ అరేబియా, యుఏఈ నుంచి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. న్యూఢిల్లీ రష్యా చమురును నిరంతరం దిగుమతులు చేయడంపై భారత వస్తువులపై అదనంగా ఇరవై శాతం సుంకం విధించడం, దాన్ని యాభై శాతానికి రెట్టింపు చేయడంపై భారతదేశం అమెరికా మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న తరుణంలో ఈ వ్యవహారాలు చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. భారత్ రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం రష్యా నుంచి చమురు దిగుమతులను ఆపేస్తే ఇంధన బిల్లు రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది బిలియన్లు, అలాగే రెండు వేల ఇరవై ఏడులో పదకొండు పాయింట్ ఏడు బిలియన్లు పెరుగుతాయని ఆ నివేదిక షాకింగ్ విషయాలైతే వెల్లడించింది. ఇక ప్రపంచంలో ఉన్న పలు దేశాలు రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం ఆపేస్తే అది కూడా అంతర్జాతీయంగా ప్రభావం చూపే ప్రమాదం ఉంది. ప్రపంచ ముడి చమురు సరఫరాలో రష్యా పది శాతం వాటా కలిగి ఉంది. కాబట్టి ఇతర దేశాలు తమ ఉత్పత్తిని కనుక పెంచకపోతే ముడి చమురు ధర పది శాతం మేర పెరిగే ప్రమాదం కూడా ఉంది. యూరప్ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించిన తర్వాత, ఉక్రెయిన్ దాడి తర్వాత దాని సరఫరాలను ఆపితే అదే సమయంలో దేశీయ ఇంధన భద్రత కోసం రెండు వేల ఇరవై రెండు నుండి భారతదేశం రష్యా చమురు కను చమురు కొనుగోలును గణనీయంగా పెంచింది. రష్యా డిస్కౌంట్కు విక్రయించడంతో బ్యారెల్కు అమెరికా అరవైకి పరిమితం చేసిందని కూడా నివేదిక పేర్కొంది. తత్ఫలితం రెండు వేల ఇరవైలో మొత్తం చమురు దిగుమతుల్లో కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం వాటా నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదులో రష్యా వాటా ముప్పై శాతానికి పెరిగింది. ఇప్పుడు రష్యా భారతదేశానికి అతిపెద్ద చమురు దిగుమతిదారైంది. ఇక భారత్ రెండు వేల ఇరవై ఐదులో రష్యా నుంచి ఎనభై ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నుల ముడి చమురు దిగుమతి చేసుకుంది. రష్యా మొత్తం చమురు దిగుమతులు రెండు వందల నలభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులుగా కూడా ఉన్నాయి. అయితే భారతీయ శుద్ధి కర్మాగారాలు సాధారణంగా వార్షిక ఒప్పందాల ద్వారా పశ్చిమాసియా ఉత్పత్తిదారుల నుంచి చమురును సేకరిస్తూ ఉంటాయి. ప్రతి నెల అదనపు సరఫరాలకు కూడా అనుమతినిస్తూ ఉంటాయి. రష్యాపై ఆంక్షలు విధించినప్పటి నుంచి శుద్ధి కర్మాగారాలు అమెరికా, పశ్చిమాఫ్రికా, అజర్బైజాన్ల నుంచి చమురు సరఫరాదారుల వైపు కూడా మొగ్గు చూపాయి. రష్యా ఒకవేళ సరఫరా నిలిపివేస్తే భారతదేశం ఏటా ఒప్పందాల ప్రకారం సరఫరా కోసం పశ్చిమాసియా దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది.
ఇక దిగుమతి బిల్లులో పెరుగుదల గణనీయంగా ఉన్నప్పటికీ భారతదేశం వైవిధ్యభరితమైన సరఫరా నెట్వర్క్, ఇతర చమురు ఉత్పత్తి చేసే దేశాలతో ఒప్పందాలు, అధిక ధరల ముప్పు ఇలాంటి వాటి నుంచి చమురు కంపెనీలని రక్షిస్తోంది. అయితే తగ్గిన రష్యా ఎగుమతుల కారణంగా ప్రపంచ ముడి చమురు ధరల పెరుగుదల ఇప్పటికీ ఖర్చులపై ఒత్తిడిని పెంచుతోంది. తాజా డేటా ప్రకారం చూస్తే, ఇంటెలిజెన్స్ సంస్థ కెప్లర్ లిమిటెడ్ ప్రకారం చూస్తే కనుక యూరోపియన్ యూనియన్ ఆంక్షలు, అమెరికా జరిమానాల బెదిరింపులు ఉన్నప్పటికీ రష్యా నుంచి చమురు భారత కంపెనీలకు అత్యంత తక్కువ ధరకు అందుబాటులోకి వస్తున్నట్లుగా బ్లూంబెర్గ్ నివేదిక తెలియజేస్తోంది. ఒపెక్ నుంచి కొనుగోలు చేసే ధరతో పోల్చుకున్నప్పుడు బ్యారెల్ ఐదు డాలర్ల కంటే కూడా ఎక్కువ చౌకగా ఉందని కెప్లర్ పేర్కొనడం జరిగింది. ఇది చాలా కీలకమైన విషయంగా భావించాలి. రష్యా ముప్పై ఏడు శాతం మార్కెట్ వాటాను భర్తీ చేయడం భారతీయ శుద్ధి కర్మాగారాలకి ఇప్పుడు కత్తిమీద సామవుతోంది. అమెరికా ఎంత ఒత్తిడి చేసినా దిగుమతులు పూర్తిగా నిలిపివేసే అవకాశం లేదని తెలుస్తోంది. మరి ఇదే సమయంలో ఇండియా అమెరికాను పాసిఫై చేసేందుకు చమురు కొనుగోలు పెంచింది కూడా. మే నుంచి అమెరికా నుంచి ముడి చమురు దిగుమతులు రోజుకు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల బ్యారెలకు పెరిగాయి. రెండు వేల ఇరవై ఐదు మొదట్లో అయితే కొనుగోలు చేసే మొత్తంతో పోల్చుకుంటే ఇది ఆల్మోస్ట్ డబుల్ అని చెప్పచ్చు. ఈ రకంగా మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక భారత్ అమెరికా ఉద్రిక్తతలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు నిలిపేస్తేనే ఈ ఆర్థిక సంవత్సరంలోనే మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక చాలా భారీ మొత్తంగానే ఆ టారిఫ్ల రూపంలో కావచ్చు, ట్యాక్సుల రూపంలో కావచ్చు, చాలా ఎక్కువ నష్టమే జరగనుంది భారత్కి అనేది అయితే మాత్రం ఒక మాట వినబడుతోంది. యాక్చువల్గా ఏం జరుగుతోంది మనకి మరింత విశ్లేషణ అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మనకి మరింత విశ్లేషణ అందించడానికి ఇదే అంశానికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు అందే సచిన్ గారు, సీనియర్ అనలిస్ట్ సిద్ధంగా ఉన్నారు. Sir, good evening.
Good evening అండి.
సార్, ఏమిటి సార్ ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా పెంచేయడం ట్రంప్, అండ్ ఇది పూర్తి స్థాయిలో చమురుపై భారం పడే అవకాశం ఉంది అనేటువంటి వార్తలు వినవస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని నివేదికలు, కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా అంటే వాళ్ళ అంచనాలు వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా ఎలా చూడాలి సార్ దీన్ని?
యుక్రెయిన్కి యుద్ధానికన్నా ముందు ఒపెక్ దేశాలు ఆయిల్ రేట్లు పెరగకుండా, డిమాండ్ పెంచి వాళ్ళ ఆయిల్ రేట్లు పెరగకుండా మీరు రష్యా నుంచి కొనండి, వరల్డ్ మార్కెట్కు స్టెబిలిటీ వస్తుందని చెప్పేసి సలహా ఇచ్చిందే అమెరికా. ఆ తర్వాత ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ఈ మొన్నటి వరకు కూడా రష్యన్ ఆయిల్ గురించి చర్చ లేదు. వాస్తవానికి టారిఫ్లు అనేటువంటిది రెండు ఉద్దేశాలతోటి అమెరికా పెట్టుకుంది. ఒకటి, వాళ్ళ దేశానికి వచ్చేటువంటి దిగుమతుల మీద టారిఫ్లు పెంచితే మా దేశం వచ్చి ఉత్పత్తి చేస్తారు, ఇతర దేశాల ఉత్ప నుంచి ఎగుమతి చేయటం కాకుండా మా దేశం వచ్చి ఉత్పత్తి చేస్తారు. అట్లా మాది ఇండస్ట్రియలైజేషన్ అయితే మా దేశంలో ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, కాబట్టి మా దేశానికి వచ్చి ఉత్పత్తి చేయాలని చెప్పేసి అనేక నిబంధనలు పెట్టారు.
మన మన దేశాన్ని చెందినటువంటి ఐఫోన్లు, శాంసంగ్ తయారు చేసేటువంటి వాళ్ళని కూడా బెదిరించిండు, మా దేశంలో వచ్చి తయారు చేయండి, దిగుమతి చేసేటట్టయితే మాత్రం మేము ఎక్కువ టారిఫ్లు వేస్తామని. అట్లాగే ఆయిల్ విషయానికి వచ్చినప్పుడు ఇవాళ మనం దిగుమతి చేసుకుంటున్నటువంటి ఇంటర్నేషనల్ రేటు బ్యారెల్ ధర అరవై డాలర్లు ఉంది ఇంటర్నేషనల్ మార్కెట్లో.
సార్
రష్యా నలభై ఏడు నలభై ఏడు బ్యారెల్ ధర నలభై ఏడు డాలర్లకు సప్లై చేస్తుంది. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో కన్నా మనకు దరిదాపు పదమూడు డాలర్లు తక్కువ, అంటే ఇరవై శాతం రేటు తక్కువ. దీంతో మనకు మనం దిగుమతి చేసుకున్నందుకే ఇతర దేశాల ఇంటర్నేషనల్ మార్కెట్ లేకుండా రష్యాన్ని ఉంచుకున్నందుకు మనకు ముప్పై ఐదు వేల కోట్ల బెనిఫిట్ జరిగింది. కాబట్టి ఇవాళ రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోకపోతే తొంభై ఐదు వేల కోట్ల భారం పడుద్ది. తొంభై ఐదు వేల కోట్ల అంటే దరిదాపు లక్ష కోట్ల భారం పడుద్ది. కాబట్టి మన ప్రయోజనాల రీత్యా, మన ఇంధన సెక్యూరిటీ రీత్యా, తర్వాత మనం దిగుమతి చేసుకునే దాంట్లో మనం మొత్తం ఆయిల్ ప్రొడక్షన్లో పద్దెనిమిది శాతం స్వతంత్రంగా మన దేశంలో తయారు చేసుకుంటున్నాం. పద్దెనిమిది శాతం మన అవసరాలు వంద అనుకుంటే పద్దెనిమిది శాతం మన దేశంలో ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం. ఎనభై రెండు శాతం దిగుమతి చేసుకుంటున్నాం. ఆ ఎనభై రెండు శాతంలో ముప్పై ఏడు శాతం రష్యా నుంచి ఉంది ఇంపోర్ట్. కాబట్టి మిగతా ఏ దేశాల కన్నా కూడా తక్కువ రేటుకి ఇచ్చింది కాబట్టి మనం బెనిఫిట్ అయ్యాం. మన తర్వాత మన దేశంలో ద్రవ్యోల్బణం పెరగకుండా చూసాం, మన దేశంలో పెట్రోల్ ధరలు పెరగకుండా చూసాం, మన దేశంలో ఓవరాల్గా ఆర్థిక వ్యవస్థను స్టెబిలిటీ చేసుకోవటానికి రష్యన్ ఆయిల్ గత మూడేళ్లుగా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు ఆ యుక్రెయిన్ యుద్ధం రష్యన్ ఆస్పెక్ట్లో చూసి అమెరికా రష్యా మీద కొన్ని ఆంక్షలు పెట్టింది. అమెరికా కానీ లేకపోతే యూరప్ కానీ ఆంక్షలు పెట్టింది. రష్యా లెక్క చేయలేదు. రష్యా లెక్క చేయకుండా ఆ యుద్ధం కొనసాగిస్తూనే ఉంది. తర్వాత వాటి మీద పెట్టిన ఆంక్షలు ఫలితం ఇవ్వలేదని చెప్పేసి వల్ల బ్రిక్స్కు ఉన్నటువంటి దేశాల మీద దండయాత్ర మొదలుపెట్టిండు. ఆ బ్రిక్స్లు ఎవరు? బ్రిక్స్ అంటే Brazil, R Russia, I India, C China, S South Africa. ఈ ఈ బ్రిక్స్ దేశాల మీద ఇవాళ టారిఫ్లు పెంచి బ్రెజిల్ మీద యాభై శాతం, చైనా మీద ముప్పై శాతం, తర్వాత ఇండియా మీద ఇరవై ఐదు శాతం, మళ్ళీ వెనకపోతే యాభై శాతం, ఇట్లా బ్రిక్స్ దేశాల మీద కన్నెర చేశాడు. ఎందుకు బ్రిక్స్ దేశాల మీద కోపం వస్తుంది అంటే బ్రిక్స్ దేశాలు వ్యాపారం, దేశాల మధ్య వ్యాపారం పెంచుకోవటం, సొంత కరెన్సీల్ని మనం రెస్పెక్ట్ చేసుకొని డాలర్లు అవసరం లేకుండా వ్యాపారం చేసుకుందాం అని చేసి మన చర్చ జరగటం, తర్వాత మనం ఏదైనా బ్రిక్స్ కరెన్సీని చేసి ఐఎంఎఫ్ ఎస్డిఆర్ లాగా మనం కూడా ఒక బ్రిక్స్ కరెన్సీని విడుదల చేద్దామని చెప్పేసి ఆలోచనలు జరిగితే ట్రంప్కు మండుకొచ్చింది. మా డాలర్లను కాదంటారా, మా డాలర్లను దిగజారుస్తారా, మా అమెరికాని దిగజారుస్తారా, మీరు ఏంటి ఇదని చెప్పేసి అప్పటి నుంచి ఈ బ్రిక్స్ దేశాల మీద కన్నెర చేసిండు. చేసి ఇష్టానుసారం చైనా మీద రెండు వందల యాభై శాతం పెంచుతున్నామని అనౌన్స్ చేస్తే చైనా మేము కూడా రెండు వందల యాభై శాతం పెంచుతున్నామని కౌంటర్ ఇచ్చింది.
అట్లాగే ఈయూ కూడా ఒప్పుకోలేదు, ఆ యూరప్ దేశాలు కూడా ఒప్పుకోలేదు. మన దేశం సైలెంట్గా ఉన్నాం, తొందరపట్టం ఎందుకని. అయినా ఇరవై ఐదు శాతం పెంచాడు, ఇప్పుడు యాభై శాతం పెంచుతా అంటుండు. ఇదొక అంశం. ఇక ఆయిల్ విషయాన్ని ఇప్పుడు ఇలా పెంచడం వల్ల ఆయిల్, రష్యన్ ఆయిల్ మనం దిగుమతి చేసుకోకుంటే ఏమైంది అంటే, ఆయన అమెరికా బెదిరించిన మాత్రాన వెంటనే కూలబడే స్థితిలో ఇండియా లేదు. ఎందుకు లేదంటే గతంలో మనం ఇరవై ఏడు దేశాల నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళం ఆయిల్ని. గత ఏడాదిగా నలభై దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంటే డైవర్సిఫై చేసినాం, డైవర్స్ డీసెంట్రలైజ్ చేశాం. కాబట్టి ఇవాళ నలభై దేశాల నుంచి దిగుమతి చేసుకోవటం, డొమెస్టిక్గా ఉపాధి శాతం ప్రొడక్షన్ చేసుకోవటం, కాబట్టి వెంటనే కుప్పగోలకుండా మనం కాపాడుకునే స్థితిలో మనం ఉన్నాం. తర్వాత మనకు రష్యా దిగుమతి చేసుకోవటంలో వచ్చే లాభాలు వెళ్ళిపోతాయి. తర్వాత రెండో వైపు ఇవాళ మన ఎగుమతుల మీద ఇరవై ఐదు ఇరవై ఐదు శాతాన్ని పెంచడం వల్ల రష్యాకు మనం, అమెరికాకు మనం పద్నాలుగు సరుకులు ఎగుమతి చేస్తున్నాం ప్రామినెంట్గా. ఇంకా చాలా ఉండొచ్చు కానీ ప్రామినెంట్గా. దీంట్లో మనం ఎగుమతి చేసే దాంట్లో ఒక నలభై ఐదు శాతం ఎగుమతుల మీద ఈ భారం పడదు, మిగతా వస్తువుల మీద భారం పడదు. ఎందుకు పడదంటే అమెరికాకు అత్యవసరమయ్యి ఈ పెన్షన్ టారిఫ్ వాటికి వర్తించదని ప్రకటన చేసిండు. అంటే వాళ్ళ దేశంలో కరువు ఉన్నాయి ఈ వస్తువులకు. ఏందది? ఫార్మా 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 కంపెనీ పెట్టేటువంటి మొత్తం మందుల ఎగుమతులు అమెరికాకు అవసరం. మనం ఎగుమతి చేయమంటే మూడు రెట్లు అధికంగా ధర అయింది అమెరికాలో. కాబట్టి ఫార్మాకి ఇస్తూ సూత్రాలు వర్తించమని ప్రకటించాడు. అట్లాగే ఎలక్ట్రానిక్స్ ఇది వర్తించదని ప్రకటించాడు. ఇటువంటి ఒక రెండు మూడింటికి తర్వాత ఎనర్జీకి సంబంధించినటువంటి వర్తించవని, ఈ మూడు వర్తించవు, ఈ ఇరవై ఐదు శాతం కూడా వర్తించవు పాత రేట్ల ప్రకారం అని చెప్పేసి అంటే ఒక నలభై యాభై ఐదు శాతానికి వర్తించదు. మిగతా ఈ పద్నాలుగులో తొమ్మిదిటి మీదకి ఎందుకు వర్తించదు అంటే ఈ తొమ్మిది ధరలు పెరుగుతాయి. మనం చేసే ఎగుమతులు ధరలు పెరగటం వల్ల మనకు ఉదా ఉదాహరణకు ఇవాళ మనం చేసే దాంట్లో ఎగు ఏది ధరలు పెంచినవి కాకుండా ఎగుమతి చేసే దాంట్లో జ్యువెలరీస్ జ్యువెలరీసు గోల్డ్ ఇటువంటి దరిదాపు పన్నెండు బిలియన్ డాలర్లు, అట్లాగే పది పది బిలియన్ డాలర్లు, తర్వాత రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు రొయ్యలు, తర్వాత తొమ్మిది బిలియన్ డాలర్లు ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ కావు ఎలక్ట్రికల్స్ తొమ్మిది బిలియన్ డాలర్లు. ఇట్లా ప్రామినెంట్గా ఒక నలభై ఐదు బిలియన్ డాలర్లు ఇవాళ మన రేట్లు పెరిగి ఇతర దేశాల కన్నా ఎక్కువ పెరుగుతాయి. పద్నాలుగు సరుకులలో తొమ్మిది సరుకులు మన చుట్టూన్న దేశాలు ఎగుమతి. బంగ్ ఇప్పుడు టెక్స్టైల్ ఉంది, బంగ్లాదేశ్ చైనా మనకు పోటీ ఉంది గతంలోనే. ఇప్పుడు ఆ దేశాల టారిఫ్ తక్కువ కాబట్టి అవి వాటికన్నా మనది ఇంకో పావలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అమెరికాలో అమ్ముడు పోవు, మనం డిస్కరేజ్ చేయటం అనమాట. ఇట్లా తొమ్మిది సరుకులు మనకు డిస్కరేజ్ అవుతాయి ఇతర దేశాలు పోటీ పడటం వల్ల. అప్పుడు ఇతర దేశాల సరుకుల యొక్క ధరలు తక్కువ ఉండటం వల్ల, వాళ్ళ మీద టారిఫ్ తక్కువ విధించడం వల్ల కాబట్టి మనకు ఆ తొమ్మిది సరుకులకు ఇబ్బందులు వస్తాయి. తర్వాత రెండోది, మిగతా ఐదు సరుకులు ఆయన ఇరవై ఐదు శాతం పెంచినా మిగతా దేశాల సరుకుల కన్నా తక్కువే ఉంటాయి. ఇది ఇరవై ఐదు శాతం అయితే యాభై శాతం పెంచితే అన్ని సరుకులు ఎక్కువే ఉంటాయి, దరిదాపు మన ఎగుమతులు దరిదాపు కొలాప్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవాళ మనకు అమెరికాకు చేసే ఎగుమతులు ఎనభై ఏడు బిలియన్ డాలర్లు అయితే అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకున్నటువంటిది నలభై ఐదు బిలియన్ డాలర్లు. అంటే మనం అమెరికా మీద మిగులు నలభై ఒక్క బిలియన్ డాలర్లు ఉన్నాం.
కోర్స్ మీరు చెప్పినట్టుగా డైవర్సిఫై చేసి రకరకాల ఏరియాస్ నుంచి, రకరకాల ప్లేసెస్ నుంచి చమురు తీసుకుంటున్నాం. అంటే మెయిన్ చమురు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రష్యా ఇస్తున్నటువంటి ఆ రేటుకి సంబంధించి రష్యా అయితే ఎంతకి తక్కువకి ఇస్తోందో ఈ టైప్ ఆఫ్లో ఒపెక్ నుంచి కూడా మనకి పొందితే ఎలా ఉంటుంది? ఈ ఈ నేపథ్యంలో ఒపెక్ దేశాలకు సంబంధించి ఏం మాట్లాడుకోవచ్చు సార్?
ఒపెక్ దేశాలు ఒక్క దేశం తగ్గించైతే కాదు. ఒపెక్ అనేది ఒక ఎక్స్పోర్టింగ్ కంట్రీ.
అవును.
ఒపెక్ అంటే oil and petrol exporting countries. అవి దరిదాపు ఒక ముప్పై మూడు దేశాల సభ్యత్వం ఉన్నటువంటి దేశాలు.
అవునండి.
కాబట్టి ఎంత ఎంత నిర్ణయించాలో, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎంత కమ్మాలనేది అన్ని దేశాలు కలిసి నిర్ణయించుకుంటాయి. ఒక దేశం తగ్గించి నిర్ణయించి సప్లై చేసే అవకాశం లేదు. రెండవది రెండవది వాళ్ళకి ఇప్పుడు అవసరం కూడా లేదు, తగ్గించి మనకి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. రష్యాకి ఎందుకు అవసరం ఉంది? రష్యా రెవెన్యూని దెబ్బ కొట్టాలని, రష్యాకు వచ్చేటువంటి ప్రధాన రెవెన్యూ ఆయిల్ మీదనే కాబట్టి ఈ ఆయిల్ ఇతరులు కొనుగోలు చేయకుంటుంటే రష్యాని ఎకానమీ వీక్ అయిపోద్ది. వీక్ అయిపోయినప్పుడు యుక్రెయిన్ మీద యుద్ధం చేయకుండా ఉంటుంది. కాబట్టి రష్యాని వీక్ చేయాలంటే వాళ్ళు పెట్టిన శాంక్షన్స్ సరిపోవట్లేదు కాబట్టి ఆయిల్ ఇతర దేశాలు కొనకుండా చేయాలన్నటువంటిది ఇప్పుడు ట్రంప్ యొక్క ఎత్తుగడ. అయితే మనకన్నా ఎక్కువ చైనా కొంటుంది. చైనా ఒక్క రష్యా నుంచే కాదు, తనకు బద్ధశత్రువు అనుకుంటున్నటువంటి ఇరాన్ నుంచి కూడా కొంటుంది. కాబట్టి చైనా జోలికి పోకుండా మనల్నే ముందు ఈ విధంగా కట్టడి చేయటం. రెండవది, మిమ్మల్నే కాదు రేపు రానున్న కాలంలో చైనాను కూడా కట్టడి చేస్తాం, చైనా మీద కూడా మేము ఈ టారిఫ్ విధిస్తామని చెప్తుంది. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మొత్తం మీద బ్రెజిల్ మీద ఈ పాటికి యుద్ధం ప్రకటించుడు యాభై శాతం అని. కాబట్టి బ్రెజిల్ మీద, తర్వాత చైనా మీద, మన మీద, ఈ మూడు దేశాల నుంచి కూడా ఒక డిసడ్వాంటేజ్ క్రియేట్ చేసి రష్యన్ రెవెన్యూని రాకుండా చేసి రష్యాని దివాలు తీస్తే యుక్రెయిన్ మీద యుద్ధం చేయదు అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లోకి దిగిండు. అయితే దీనికి విరుగుడుగా చైనా సపోర్టింగ్ ఉంది. ఎందుకంటే చైనా రష్యాని దిగుమతి చేసుకోవద్దంటే వినే స్థితిలో లేదు. అసలు రెండు వందల యాభై శాతం అంటేనే తెల్లారి మేము రెండు వందల శాతం మీ మీద వేస్తున్నామని కౌంటర్ ప్రకటన ఇచ్చింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో తర్వాత ఎకానమీస్ కూడా ఇవాళ అమెరికన్ ఎకానమీ థర్టీ ట్రిలియన్ డాలర్లు, ఈ ఈ దేశాలు కలిపితే కూడా ఇప్పుడు చైనా ట్వంటీ ట్రిలియన్ డాలర్లు, ఇండియా నాలుగు ట్రిలియన్ డాలర్లు, తర్వాత సోవియట్ యూనియన్ టూ ట్రిలియన్ డాలర్లు. అదే వాళ్ళ పర్చేజింగ్ పవర్ ప్రకారం అయితే సెవెన్ ట్రిలియన్ డాలర్లు. ఆ తర్వాత బ్రెజిల్ కూడా టూ త్రీ ట్రిలియన్ డాలర్లు. ఈ బ్రిక్స్ దేశాలు, ఈ నాలుగైదు దేశాలే అమెరికా ఎకానమీ అంత ఉన్నాయి. కాబట్టి దీన్ని సస్టైన్ చేసుకోవటానికి ఈ దేశాల మధ్య ఇప్పుడు మనం దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు అమెరికా నుంచి ఒకవేళ నలభై బిలియన్ డాలర్లు నష్టం వస్తుంది ఈ పెంచడంతో. ఎట్లా అనుకుంటే మొన్న బ్రిటన్ తోటి కుదుర్చుకున్న ఒప్పందం ద్వారా ఇరవై ఐదు ట్రిలియన్ డాలర్లు పెరగబోతుంది దాంతో ఉన్నటువంటి వ్యాపారం. కాబట్టి ఇతర దేశాలతోటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకోవటం వల్ల ఆ అమెరికా నుంచి వచ్చేటువంటి నష్టాన్ని కొంత పూడ్చుకోవచ్చు. తర్వాత ఆమె ఇంట్లోనే ఉంటే అమెరికా నుంచి మనకు ఒక నలభై బిలియన్ డాలర్లు దిగుమతి అవుతున్నాయి, నలభై ఒక్క బిలియన్ డాలర్లు. వాటి మీద మనం మనం కూడా రెచ్చిపోతే, అమెరికా ఇంకా రెచ్చిపోతే మనం కూడా కౌంటరు టారిఫ్లు యాభై శాతం వేసే అవకాశం ఉంది. ఇప్పుడు యావరేజ్ పదిహేను శాతమే ఉంది, మనం కూడా యాభై శాతం పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఆ మేరకు వాళ్ళ మీద కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
గా చూస్తే కనుక అంటే రష్యా నుంచే మనం ఎక్కువగా కొంటున్నాం అనేది, అండ్ మరోవైపు యుఎస్ నుంచి కూడా మనం తీసుకుంటున్నాం సార్, మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా. సో మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ పెరగబోతున్న టారిఫ్లు కానీ, అంటే మరో ఇరవై ఐదు శాతం వరకు పెంచుతాం అనడం కానీ, వీటన్నింటినీ ఎదుర్కోవడానికి భారత్ చేస్తున్నటువంటి పని ఏమిటి? అంటే బ్లూంబెర్గ్ నివేదిక కావచ్చు సార్, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ప్రస్తావించుకున్నాం. మరి ఈ నేపథ్యంలో ఇండియా ఆలోచన ఎలా ఉండబోతోందంటారు
ఇప్పుడు ఇప్పటికే Trump బెదిరించక ముందే ట్రంప్ బెదిరించక ముందే ఆ రష్యా నుంచి రెండు రిస్ట్రిక్షన్స్ ఇండియా మీద అలిగేది ట్రంప్, కోపం వచ్చేది.
sir? Sir
ఒకటి ఆయిల్ దిగుమతి చేసుకోవద్దు, రెండు ఆయుధాలు దిగుమతి చేసుకోవద్దు అనేది. గత గత మూడేళ్లుగా వస్తున్న టెక్నాలజీస్కి అనుగుణంగా డైవర్సిఫైడ్ చేస్తూ గతంలో రెండు వేల పద్నాలుగులో మనం దిగుమతి చేసుకున్న ఆయుధాల్లో డెబ్బై రెండు శాతం రష్యా సప్లై చేసింది. ఇప్పుడు రష్యా సప్లై చేసే ఆయుధాల శాతం ముప్పై ఆరు శాతానికి తగ్గింది. అట్లాగే ఫ్రాన్స్ నుంచి ఐదు పది శాతం దిగుమతి చేసేది ఇరవై ఎనిమిది శాతం దిగుమతి చేసుకుంటున్నాం ఆయుధాలు. అమెరికా నుంచి అసలు దిగుమతి చేసుకోపోయేది ఇప్పుడు పదమూడు శాతం దిగుమతి చేసుకుంటున్నాం. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ పదేళ్లలోనే రష్యా నుంచి ముప్పై ఆరు శాతం తగ్గించుకొని ఫ్రాన్స్ నుంచి ఇరవై ఎనిమిది శాతం, అమెరికా నుంచి పదమూడు శాతం ఎక్కువ దిగుమతులు చేసుకుంటున్నాం. ఇది కూడా బెదిరిస్తే ఇక ఇంతకన్నా మించినటువంటి థ్రెట్ ఏముంది ఈ ఆయుధాల విషయంలో?
yes sir
అట్లాగే ఆయిల్ విషయంలో కూడా రష్యా నుంచి ఇతర దేశాల నుంచి మినిమైజ్ చేసుకొని అమెరికా నుంచి ఎక్కువ కొనుగోలు చేస్తున్నాం మనం. అమెరికా రష్యా రేటుకి ఇస్తుందా? ఇవ్వదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో తర్వాత ఇంకో కోపం ఏమొస్తుందంటే ఆ రష్యా ఆయిల్ దిగుమతి చేసుకొని ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముకొని ఇండియా లాభపడుతుంది అని ఒక ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చిండు. నీకెందుకు ఇండియా లాభపడితే? ఇండియా లాభపడటం కూడా నీకు కోపమేనా?
అంటే ఇండియా ప్రయోజనం కూడా నీకు కోపం వస్తే ఈ దేశాన్ని మరి నీకు అప్పచెప్పాలనా అనేటువంటి ప్రశ్న వస్తుంది. కాబట్టి ఇంత దూరం వచ్చిన తర్వాత ఆ గత ఆరు నెలలుగా మోడీ ఏం మాట్లాడలేదు అన్నటువంటి విమర్శ ఉండేది. నిన్ననో మొన్ననో మా రైతుల్ని, తర్వాత మా పాల ఉత్పత్తిదారులని, తర్వాత మా మత్స్యకారుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉందని నిన్న మొన్న స్టేట్మెంట్లు ఇచ్చిండు మోడీ ఇన్నాళ్ళ తర్వాత. ఎందుకని ఇచ్చిండు అంటే ఇప్పుడు అమెరికా నుంచి వచ్చే ఇంపోర్ట్స్ మీద, ఏది పాడి పరిశ్రమ కానీ వ్యవసాయదారులు కానీ వీటన్నిటి మీద మనం ముప్పై తొమ్మిది శాతం టారిఫ్ విధిస్తున్నాం. ముప్పై శాతం తొమ్మిది శాతం టారిఫ్ విధిస్తేనే మన వ్యవసాయం, మన పాలు రక్షించబడతాయి. ఎందుకంటే మనకేం కాస్ట్ ఎక్కువ అవుతుంది అవి ప్రొడ్యూస్ చేయాలంటే. అమెరికాలో సబ్సిడీ ఇచ్చి ఉత్పత్తి చేయిస్తారు పాలు కానీ వ్యవసాయం కానీ. అమెరికాలో రైతులకు అయ్యే ఖర్చుని ప్రభుత్వం భరించి తక్కువ ధరలకు ఉత్పత్తి చేయిస్తుంది, మనకు ఎగుమతి చేస్తుంది. మనం కొలాప్స్ అవుతాం, ఎందుకంటే మన వ్యవసాయదారులకు ఎరువుల సబ్సిడీ తప్ప మిగతా ఏ సబ్సిడీ లేవు. అందుకని ఆ ఆ ముప్పై తొమ్మిది శాతం తగ్గించకుండా రైతాంగాన్ని కాపాడాలని గత ఎప్పటి నుంచో ఘాట్ ఒప్పందం దగ్గర నుంచి ఇప్పటి వరకు దరిదాపు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా గత ముప్పై ఏళ్ళుగా రైతు సంఘాలు, రైతాంగాలు, రాజకీయ పక్షాలు పరిపాలించే పార్టీల మీద ఒత్తిడి పెంచుతున్నాయి, రైతుల ప్రయోజనం కాపాడుకోవాలని చెప్పేసి. మీరు లిబరలైజ్ చేయంటే రైతు చట్టాలు తెచ్చారు, రైతులు ఉద్యమిస్తేనే వాటిని క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ అంతర్జాతీయ ఒత్తిళ్లే. ఇప్పుడు అర్థమవుతుంది కదా సామాన్యులకు కూడా ఎందుకు రైతు చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పోట్లాడారనేది. ఇదే పరిస్థితి. ముప్పై తొమ్మిది శాతం కనుక తగ్గిస్తే అటువంటి పరిస్థితే వస్తుంది. కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ నిన్న మోడీ ఛానల్ తర్వాత స్టేట్మెంట్ ఇచ్చాడు, వీళ్ళ ప్రయోజనాలు కాపాడాలంటే మేము టారిఫ్లు తగ్గించామని. గత ఆరు నెలలుగా అమెరికా ఒత్తిడైంది ఫైవ్ టైమ్స్ టాక్లో వీటి తగ్గించాలని, వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులు, రొయ్యల ఉత్పత్తుల మీద టారిఫ్ని ముప్పై తొమ్మిది శాతం నుంచి తగ్గించాలనేది అమెరికా ఒత్తిడి. దానికి తలొగ్గితే మన మన దరిదాపు నూట నలభై కోట్ల మందికి మరి ఆహా పోషకాహారం ఇస్తుంది, యాభై ఆరు శాతం మందికి ఉపాధి ఇస్తుంది, ఇప్పటికి కూడా పద్దెనిమిది శాతం జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తుంది. అటువంటి రంగాన్ని పోగొట్టుకోలేక మేము రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకునేది చేసుకునేది మా మీద రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి వీల్లేదు, అది మా దేశంలో మేము ఇంధన సెక్యూరిటీ కోసం దిగుమతి చేసుకుంటున్నాం, యుక్రెయిన్ యుద్ధంతో సంబంధం లేదని చెప్పేసి మన వాళ్ళు కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత అసలు మీరెందుకు వ్యాపారం చేస్తారు, అమెరికా వాళ్ళు అత్యంత విలువైనటువంటి యురేనియంని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది, యూరప్ అందరికీ అన్ని దేశాలకు రష్యాతోటి వ్యాపార సంబంధాలు ఉన్నాయి, మీరెందుకు చేసుకుంటారని నిన్న ప్రశ్నించాల్సి వచ్చింది ధైర్యం చేసి.
ఎస్ సార్, చమురు అనేది చాలా చాలా కీలకం. చమురు రేట్లు పెరిగాయి అంటే కనుక దాని మీద డిపెండ్ అయి ఉన్నవే కాబట్టి మిగతావన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్, ప్రతి రేటు కూడా, ప్రతి వస్తువు రేటు కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సరే, ఇంత చమురు ఇంత వాల్యుబుల్ అయినప్పుడు, ప్రపంచ దేశాలన్నీ గుర్తెరిగినప్పుడు ఇప్పుడున్నటువంటి క్రైసిస్లో, ఇప్పుడు రాబోతున్న క్రైసిస్ కా అనుకోవచ్చు సార్. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ యుద్ధం అనేదే ఆజ్యం పోసింది అనుకోవచ్చు అంటారా? అటు ట్రంప్ కోపం రావడం దగ్గర నుంచి మొదలు పెడితే కనుక ఉక్రెయిన్ యుద్ధమే ఆజ్యం పోసి దానివల్లే ట్రంప్ ఇంత ఫీల్ అయ్యి ఇంత ఈ స్థాయిలో పగ తీర్చుకుందాం అనుకుంటున్నాడా? ఎలా ఆలోచించాలి?
కాదు కాదు కదా, అసలు తను అధికారంలోకి వచ్చేటప్పుడే ఆ మేక్ అమెరికా గ్రేట్ అని చెప్పేసి నినాదం ఇచ్చిండు కదా.
అవునండి, అవును
ఆ అమెరికానే నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, డాలర్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, అమెరికాకు మించిన గ్రేట్ దేశం ఉండటానికి లేదు, దానికోసం ఎన్నైనా చేస్తానుగా.
అవును
రాగానే పబ్లిక్ ఎక్స్పెండిచర్ తగ్గిస్తుందని ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులన్నీ తీసేసిర్రు, ఇతర దేశస్తుల వాళ్ళని ఎళ్ళగొట్టిండు తనకు సాధ్యమైనంత మేరకు.
అవును.
ఇప్పుడు కూడా పంపిస్తా అంటుండు, ఇప్పుడు కూడా మల్టీనేషనల్ కంపెనీస్లో భారతీయులు నియమించుకోవద్దు అంటుండు. ఇది మొత్తం తను ఎలక్షన్ నిలబడేటప్పుడే ఇచ్చిన నినాదాలు నిజం చేసుకుంటూ వస్తుండు. ఉక్రెయిన్ యుద్ధం కూడా అదివరకే జరుగుతుంది, ఉక్రెయిన్ తోటి యుద్ధం.
సార్, యూనివర్సిటీలు అన్నీ కూడా బోసిపోతున్నాయట అక్కడ. ఓవరాల్గా చూస్తే కనుక విదేశీ విద్యార్థులు లేక రాక.
యూనివ యూనివర్సిటీల్లో ఇప్పుడు అమెరికా పోయేది అమెరికా చదువు కోసం కాదు, అమెరికా ఎంప్లాయ్మెంట్ కోసం పోతారు.
ఎస్ సార్, అవును.
అమెరికాలో చదివి ఎంఎస్ చేసి అమెరికాలో ఉద్యోగం చేయాలని పోతారు. అమెరికాలో ఉద్యోగం చేసే అవకాశం లేనప్పుడు అమెరికాకి ఎందుకు పోతారు? అమెరికాకు పోయినప్పుడు డాలర్లకు డిమాండ్ తగ్గుద్ది. ఒక్కొక్క స్టూడెంట్ సుమారు ఒక ఇరవై ఏళ్ళ డాలర్ల ఫీజులు కట్టడం, మళ్ళీ ఖర్చుకు నెలకు ఒక రెండు మూడు వేల డాలర్లు, తను రెండేళ్ల దరిదాపు ముప్పై నలభై వేల డాలర్లు ఖర్చు చేస్తారంటే మనం రూపాయలు ఇచ్చి డాలర్లు కొనుక్కుంటాను. ఇట్లా అమెరికా వ్యాపార మొత్తానికి డాలర్లు డిమాండ్ పడిపోతే డాలర్ల రేటు తగ్గుద్ది, డాలర్ల డిమాండ్ పడిపోవద్దని కదా. కానీ అమెరికాలో ప్రభుత్వం ఇష్టం కన్నా కార్పొరేట్ వర్గాల ఇష్టమే ఎక్కువ. కార్పొరేట్ సంస్థల యొక్క లాభాలు కాపాడటమే అమెరికన్ గవర్నమెంట్ యొక్క లక్ష్యం. తర్వాత యూనివర్సిటీలకు విద్యార్థులు వచ్చేది కాపాడటం అమెరికా లక్ష్యం. కాబట్టి కార్పొరేట్ వర్గాలు ఊరుకో, ఇట్లనే ఉంటే మేము యూనివర్సిటీలు మూసేసుకుంటాం. తర్వాత గవర్నమెంట్లు ఉండేవి మొత్తం అమెరికాలో ఇరవై ఏడు వందల యూనివర్సిటీలు ఉంటే గవర్నమెంట్లు ఉండేవి నాలుగు వందలే ఉంటాయి, మిగతా మొత్తం ప్రైవేటు కార్పొరేట్ వర్గాలు నడిపేయాయి. అవి బోసిపోతే వాళ్ళు ఊరుకోరు, ట్రంప్ మీద ఒత్తిడి తీసుకొస్తారు. అట్లాగే ఇవాళ మనం కౌంటర్ టారిఫ్స్ కనుక విధిస్తే అమెరికా ఎక్స్పోర్ట్ దెబ్బతింటే అమెరికా కార్పొరేట్ వర్గాలు గొడవ పెడతాయి, మాకు మాకు లాభాలు పడిపోతున్నాయి. ఏ దేశమైనా జరిగే పని అదే. మనం చైనా నుంచి ఇంపోర్ట్స్ వస్తుంటే మన స్టీల్ ఫ్యాక్టరీ గొడవ పెట్టట్లేదు, మీరు టారిఫ్ విధించండి, చైనా స్టీల్ తక్కువ ధరకు అమ్ముతుర్రు, మా మాకు గిట్టుబాటు కాదని అంటే పోయిన సంవత్సరం పన్నెండు పాయింట్ ఐదు శాతం టారిఫ్ విధించారు చైనా ఉక్కు మీద. కాబట్టి అమెరికాలో కూడా ఈ గొడవలు అయితేనే ఉన్నాయి. మనం మన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పోయే వాటి మీద టారిఫ్స్ పెంచితే అమెరికా ధరలు పెరుగుతాయి. అమెరికా ధరలు పెరిగితే అమెరికా దరిదాపు రెండు నుంచి ఇరవై ఏడు వందల డాలర్లు భారం పడుతుందట ఒక్కొక్క మనిషికి, ఏది సరుకుల ధరలు పెరిగి. కాబట్టి అమెరికాలో కూడా ప్రజల అసంతృప్తి ఉంది.
ఈ ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి స్థితిలో గట్టిగా నిలబడితే అమెరికా దారికి వస్తుంది అనేది కొంతమంది ఎకనామిస్టుల యొక్క అంచనా.
Yes sir.
అంటే చైనా చైనా మీద రెండు వందల యాభై శాతం అని బెదిరించి చైనా ఎదురు తిరగగానే ముప్పై శాతానికి ఒప్పుకుండు.
Yes
ఇప్పుడు వాళ్ళ అగ్రిమెంట్ ఏంటంటే అమెరికా దిగుమతుల మీద చైనా పది శాతం విధిస్తే చైనా ఎగుమతుల మీద అమెరికా ముప్పై శాతం విధించే ఖరారు. ఇది వాళ్ళ అగ్రిమెంట్. రెండు వందల యాభై శాతం నుంచి ముప్పై శాతాన్ని దిగుమతి చేశారు, దిగొచ్చిండు.
yes
మనకు కూడా ఇప్పుడు యాభై శాతం అని, మరి రేపు ఇరవై ఇరవై ఐదు నాడు టాక్స్ ఉంటే ఇప్పుడే వార్తలు వస్తున్నాయి, అవి కూడా క్యాన్సిల్ చేసిండు ట్రంప్ అని. అవి క్యాన్సిల్ చేసిండా లేదా అనేది రేపటికల్లా కన్ఫర్మ్ అయితే, అది ఉంటే మాత్రం ఆ ఒప్పందంలో వాళ్ళ ఎగుమతుల మీద మరింత ఇంకా టారిఫ్ తగ్గించి మన ఎగుమతుల మీద ఇదివరకన్నా పెంచి అగ్రిమెంట్ చేసుకోవాలి. అందుకే ఒత్తిడి పెంచడానికి ఇవంటుండ అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రేపు ఇరవై ఐదు నాడు వాళ్ళ టీం వస్తుందని గత రెండు నెలలుగా అనౌన్స్ చేశారు. ఇప్పుడే వార్తల్లో అది కూడా రాదని చెప్పేసి వస్తుంది. అది నిజమా కాదా అనేటువంటిది రేపటికల్లా కన్ఫర్మ్ అయింది.
yes
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాకు పూర్తిగా సరెండర్ కావటమా ఏ దేశం అయినా, లేకపోతే వాళ్ళ ప్రయోజనాల్ని వాళ్ళ సావరెంట్ని కాపాడుకోవటమా? చైనా గట్టిగానే ఉంది, బ్రెజిల్ గట్టిగానే ఉంది, రష్యా గట్టిగానే ఉంది, ఇండియా కూడా గట్టిగా ఉంటే కొంత మేరకు అమెరికా టారిఫ్స్ అటాక్ నుంచి రక్షించుకునే అవకాశం ఉంది.
definitely sir. And sir, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చమురుకి సంబంధించి ఎంతో కీలకమైనటువంటి చమురు రంగానికి సంబంధించి ఇండియా ఎలాంటి విధానాన్ని తీసుకుంటే బాగుంటుంది? మనం కూడా Raj News వేదికగా ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి ప్రేక్షకులకి. ఈ నేపథ్యంలో ఏ ఎటువంటి విధానాన్ని?
ఎస్ ఎస్ ఒకటి ఒకటి రష్యా రష్యా స్థాయిలో డిస్కౌంట్కు ఆయిల్ దొరుకుద్ది అనేటువంటి ఆశను వదులుకోవాలి.
ఎస్ సార్, ఎస్ సార్, చెప్పండి సార్. Yes sir.
ఏది రష్యా నుంచి వదులు వదులుకోదలుచుకుంటే వదులు ఇప్పటికైతే మేము వదులుకోం రష్యా నుంచి దిగుమతులు అంటున్నారు. భవిష్యత్తులో ఇంకా వంద శాతం రెండు వందల శాతం అంటే ఏమన్నా ఈల్డ్ అవుతారా అనుకొని అనుకుంటే రష్యా డిస్కౌంట్ రేటుకు పెట్రోల్ దొరకదు. కాబట్టి ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఓ ఒకప్పుడు బ్యారెల్ నూట నలభై డాలర్ల వరకు పోయింది, ఇప్పుడు ఇప్పుడు అరవై డాలర్ల దగ్గరే ఉంది.
అవును.
కాబట్టి ఇదేం పెద్ద రేటు కాదు కాదు కాబట్టి మనం లాభాలు లేకున్నా ఏం లేదు, ఇతర ఒపెక్ దేశాల నుంచి కూడా దిగుమతులు చేసుకుందాం అనుకున్నప్పుడు ఆయిల్ సెక్యూరిటీ దెబ్బతినకుండా ఉంటుంది. Number one point. Number two point, మన దేశంలో అరవై ఆరులోనే ఇందిరాగాంధీ నెహ్రూ ఆ ఒక నిబద్ధతతో ఓఎన్జీ ఓఎన్జీసీ స్థాపించాడు, Oil and Natural Gas Commission. Soviet Union సహకారంతో దేశవ్యాప్తంగా ఆయిల్ దవ్వకం మొదలుపెట్టిండు డెబ్బైల నుంచే, అప్పటి నుంచే. వాళ్ళ ముందు చూపు వల్ల ఇలా మనం పద్దెనిమిది శాతం మన అవసరాలు డొమెస్టిక్గా స్వతంత్రంగా మనం తవ్వుకున్నటువంటిదే వాడుకుంటున్నాం. రేపు ప్రైవేట్ కంపెనీస్ కూడా రంగంలోకి వచ్చాయి కాబట్టి అదాని, అంబానీ ఇటువంటి ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ సెక్టర్ కూడా ఇంకా ఎక్కువ స్పీడప్ చేసి ఏడాది రెండేళ్లలో మన డొమెస్టిక్ ప్రొడక్షన్ని పద్దెనిమిది శాతం నుంచి పాతిక ముప్పై శాతానికి పెంచేందుకు కృషి చేయటం అనేది రెండవది. తర్వాత మూడవది ఆల్టర్నేటివ్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే మన కంపెనీలు కూడా విదేశాల్లో పోయి పెట్రోల్ దవ్వుతున్నాయి. మన కంపెనీలు కూడా పోయి, కార్పొరేట్ కంపెనీలు అవి కూడా విస్తృతంగా ఇంకెక్కడుందో మార్కెట్, ఎక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎక్కడెక్కడైతే మనకు ముడి చమురు దొరుకుతుందో అక్కడల్లా కూడా తవ్వుకొని దిగుమతి చేసేటువంటిది. కానీ ఇటువంటి ఒక ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్ ఇంకొంచెం విదేశీ ఇన్వెస్ట్మెంట్లు పెంచి అది కూడా ప్రొడ్యూస్ చేసి తీసుకొచ్చేటువంటి ప్రతిపాదన ఒకటి చేసుకోవాలి. తర్వాత రెండోది, మనకు ఇంకా ఫ్రీ ట్రేడ్, ఎందుకంటే అమెరికా మూడేళ్ల నుంచి నమ్మిస్తే మన చైనాకు దూరం జరిగినాం అమెరికా నమ్మకాన్ని చూసి. కానీ అమెరికా పాకిస్తాన్ తోటి యుద్ధం నుంచి వంచిందన్న సంగతి అర్థమైంది. హలో ఉన్నారా?
ఎస్ సార్, ఎస్ సార్, వింటున్నాను.
ఆ చైనా నుంచి మనం కొంచెం దూరం జరిగాం అమెరికా మీద ఆశ పెట్టుకొని.
ఎస్ సార్.
గత మూడేళ్లుగా అమెరికా బాగా నమ్మించింది, నన్ను మించిన మిత్రులు లేడంత దూరం తీసుకెళ్ళింది.
అవును.
కానీ Pakistan వార్లో పాకిస్తాన్కు సపోర్ట్ చేసింది, Pakistan damage అయిద్దని యుద్ధాన్ని ఆపింది, చైనా చైనాతోటి దూరం పెంచింది.
Yes sir. Yes sir. Sure sir, sure sir.
తర్వాత ఆస్ట్రేలియా జపాను వా క్వాడ్ ఏర్పాటు చేస్తే అల్లబోయి ఇండియాను లాగింది అల్లకి.
Yes sir, yes sir.
ఇట్లా చైనాతోటి వైరుధ్యం పెంచింది, మనం కూడా పెంచుకున్నాం అమెరికా మీద నమ్మకంతో.
Sure sir.
ఇప్పుడు డెబ్బై నుంచి అమెరికా ఏ విద్రోహ పాత్ర నిర్వహించిందో ఇప్పుడు అదే అదే విధంగా దిగింది.
Yes sir, yes sir.
కాబట్టి మనం Alternative alternative ఇతర కంట్రీస్ తోటి ఇంకా ఎక్కువ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకొని దీనికి ఆల్టర్నేటివ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇబ్బందులు రావచ్చు, కానీ మన ఎకానమీని మనం నిలబెట్టుకోవటానికి ఆ ప్రయత్నం చేయటం అనేది చూడవలసినటువంటి అవసరం ఉంది.
Done sir, done sir. Best sir. అవును sir. Yes sir, yes. Sure sir. Thank you sir, thank you so much. So ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి రాజ్.